హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలందరూ సమ్మర్లో ఎంత బాగా ఎంజాయ్ చేశారు అనేది చూపెడుతున్నానండి. చూడండి, పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు ఎంత బాగా ఆడుకుంటే వాళ్ళ బ్రెయిన్ అంత షార్ప్ అవుతుంది అనేసి నేను గట్టిగా నమ్ముతాను. నాకు ఇష్టం అండి పిల్లల్ని ఎక్కువ ఆడనివ్వడం అంటే. కానీ ఈ సమ్మర్ మాత్రానికి మా అబ్బాయి ఆడాల్సిన తీరు కంటే మరీ ఓవర్గా ఆడాడు. నల్ల బొగ్గులాగా తయారై ఉన్నాడు. మా అబ్బాయి అనేసే కాదండి, అందరూ పిల్లలు అలానే తయారై ఉన్నారు. వీళ్ళందరూ రెండు బ్యాచ్లుగా విడిపోతారండి. రెండు బ్యాచ్లుగా మూడు బ్యాచ్లుగా విడిపోయి క్రికెట్ ఆడతారు. బెట్టింగ్లు కూడా పెట్టుకుంటారు. బెట్టింగ్లు పెట్టుకున్నా నాకు పెద్దగా ఇబ్బంది అనిపించదండి. ఎందుకంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలకి లోపలే పెట్టుకుంటారు. పెట్టుకొని కూడా ఒక టీం ఓడిపోయి ఒక టీం గెలిచిన ఆ డబ్బులతో స్ప్రైట్లు ఇవన్నీ కొనుక్కొని అందరూ షేర్ చేసుకుంటారండి. నాకు అది బాగా నచ్చింది. గేమ్ ఆడేటప్పుడు మాత్రానికి చాలా సీరియస్గా ఆడతారంటండి. ఆడిన తర్వాత డబ్బులన్నీ గట్టిగానే దండుకుంటారంట. దండుకున్న తర్వాత అందరూ కలిసి పార్టీ చేసుకుంటారండి. ఇట్లా కూల్ డ్రింక్స్ ఏమన్నా తీసుకోవడం, ఆడే కూర్చొని తాగేసి మంచిగా మాజా ఇవన్నీ తీసుకొని తాగేసి వస్తారు. బాగా ఆడుకున్నారండి ఈ సమ్మర్ మాత్రానికి. సన్నగా కూడా అయిపోయారు పిల్లలందరూ కూడా. అందరూ బాగా ఆడతారండి మా ఊర్లో. మా ఊర్లల్లో ఊరికి ఊరికి కూడా పోటీలు జరుగుతాయండి. సపరేటు డ్రెస్ కూడా ఉంటుంది, డ్రెస్ కోడింగ్ కూడాను. చాలా బాగా ఆడతారండి మా ఊరోళ్ళు. వీళ్ళకి ఎటువంటి కోచింగ్ లాంటిది ఏమీ ఉండదు. విలేజెస్లో పిల్లలు వాళ్ళు ఏం ఆడతారు అనేసి మనం అనుకుంటాము. వీళ్ళేనండి చాలా బాగా ఆడేది. ఎటువంటి కోచింగు లేకుండా, ఎవ్వరూ ఏది నేర్పించకుండా చాలా బాగా ఆడతారండి. నాకు వీళ్ళ ఆటలు అవన్నీ నాకు వీడియో తీసి పెట్టినప్పుడు బాగా అనిపించింది. నేను కొంచెం ఎడిటింగ్ చేసేసి పెట్టాను. బాల్ కొడితే అన్నీ సిక్స్లేనండి. చూడండి ఎంత హైట్ పోయిందో. చాలా బాగా ఆడతారు పిల్లలందరూ. ఈ గ్రౌండ్ వచ్చేసి మా ఊర్లో హై స్కూల్లో అండి ఈ గ్రౌండు. అక్కడ చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది, ఇంకా చాలా పెద్దదండి. అంటే ఒక పక్క ఒక సైడ్ మాత్రానికే వీళ్ళు ఆడుతున్నారనమాట. ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. అక్కడే కాలేజీ కూడా ఉందండి మా ఊర్లోనే. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం టీవీలు ఆన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏమన్నా మనతో చెప్పాలనుకున్నది కూడా మర్చిపోతారు. అలా కాకుండా వాళ్ళ కోసం ఏదో ఒకటి వేడి వేడిగా రెడీ చేసి స్పెషల్గా వాళ్ళకి నవ్వతా పలకరించామనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతా వాళ్ళు ప్రతిదీ మనతో షేర్ చేసుకుంటారండి. కాలేజీలో జరిగింది కానివ్వండి, స్కూల్స్లో జరిగింది కానివ్వండి, మనతో ప్రతిదీ షేర్ చేసుకుంటారు. మనం కోపంగా ఆడ ఉంది తినిబో, ఆడుంది తీసుకోబో, ఆ డబ్బాలో ఉంది ఏదో ఒకటి తినిబో, నీకు నచ్చినంత పెట్టుకోబో అనే రఫ్గా మనం బిహేవ్ చేయకూడదు పిల్లలతో మాత్రానికి. అప్పుడే మన మధ్య రిలేషన్ కూడా చాలా బాగుంటుంది.
నేను ఒక విషయాన్ని గట్టిగా నమ్ముతానండి. పిల్లలు మనల్ని చూసి భయపడ్డారంటే అది ఒక వయసు వరకే ఉంటుంది భయం అనేది. అదే మనం ప్రేమగా చూసుకున్నామనుకోండి, ఆ ప్రేమతో వాళ్ళు కూడా మనల్ని ప్రేమగా ఆప్యాయతగా కంటిన్యూగా ఉంటుందనేసి నేను గట్టిగా నమ్ముతాను. ఇప్పుడు పిల్లలు మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్తే నైట్ సెవెన్ థర్టీకి అట్లా వస్తున్నారండి పిల్లలు. పాపం స్కూల్లోనే ఎక్కువ టైం గడిపేస్తున్నారు పేరెంట్స్తో కంటే కూడాను. వాళ్ళు వచ్చిన టయానికి మనం పనులన్నీ కంప్లీట్ చేసుకొని నవ్వుతా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఒక వన్ అవర్ అయినా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి చూడండి. ఇరవై నాలుగు గంటలు మనం చదువు చదువు అని చెప్పినందువల్ల వాళ్ళకి చదివినా కానీ బుర్రకెక్కదు. అది మనం వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే మనకు తెలుస్తుందండి. పిల్లల్లో ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి. కొంతమంది పిల్లలు క్రికెట్ చాలా బాగా ఆడతారు, కొంతమంది పిల్లలు స్టడీస్లో బాగుంటారు. ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి. మనం దాన్ని గుర్తించి పిల్లల్ని ఆ లైన్లో పెట్టామనుకోండి, ప్రతి ఒక్కరూ డెవలప్ అవుతారని నా ఉద్దేశము. ఇది నేను ఎవరిని ఉద్దేశించి చెప్పింది కాదండి, ఇది నా ఓన్ అభిప్రాయం మాత్రానికేను. నా వీడియోస్ ప్రతి ఒక్కరూ చూస్తున్నారండి, కామెంట్లు పెడుతున్నారు, కానీ నాకు లైక్ కొట్టడం మాత్రం మర్చిపోతున్నారు. నేను ప్రతి వీడియోకి లైక్ కొట్టిన తర్వాత మాత్రానికే కామెంట్ పెడుతున్నాను. ప్లీజ్ అండి, ఇంక మీదటన్నా సరే మర్చిపోకుండా లైక్ కొట్టిన తర్వాతే నాకు కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరూ నన్ను అభిమానించే ప్రతి ఒక్కరికి అండి చాలా చాలా thanks అండి. మీ మెసేజెస్ అన్నీ చూస్తుంటే నాకు వీడియో చేయాలి అని చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.